Hi friends, welcome to my channel. Jai Sriram. Sriram గురువందనం. రామ్తా మాస్టర్ బుక్ చదువుకుంటున్నాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. Thank you అమ్మా, thank you, thank you. నా తొలి గురువు, నా ధ్యానాన్ని ప్రసాదించిన నా తొలి గురువు మా అమ్మనే. మా అమ్మకి ఎప్పుడు నేను కృతజ్ఞతతో ఉంటాను. ఆమె ఇచ్చిన జ్ఞానానికి, జన్మకి ఎప్పుడు శరణాగతి కృతజ్ఞతతోనే ఉన్నాను. రామ్తా మాస్టర్ మీకు కూడా ఇంతటి జ్ఞానాన్ని నాచే పెంచబడుతున్నది, పంచబడుతున్నది. అందుకు మీకు ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటాను. మీకు ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు రామ్తా మాస్టర్. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సమస్త ప్రాణకోటికి, మూగజీవాలకి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. భూమాతకి, విశ్వానికి, ప్రకృతికి, నాలో నా స్వయానికి కూడా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you, thank you. మీ కాంతి దేహాన్ని ధరించి ఉన్న మీ అంతరాత్మే మిమ్మల్ని సృజనాత్మక జీవుల్నిగా చేస్తుంది. సృష్టించాలనుకున్న విషయపు ఊహ స్వరూపాన్ని మీరు స్పష్టంగా, స్థిరంగా జ్ఞాపకంలో నిలిపి ఉంచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. అలా ఆ ఊహ స్వరూపాన్ని జ్ఞాపకంలో స్థిరంగా నిలిపి ఉంచుకొని ధ్యానంతో దాన్ని విపులీకరించి సృజనాత్మకత విలువలను ఒక వాస్తవంగా మలుచుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఒక కొత్త పుష్పాన్ని సృష్టించాలని అనుకున్నారని అనుకుందాం. ఆ పువ్వు రూపురేఖలు మీలో స్పష్టంగా ఏర్పడగలగాలి. అనంత వాహిని అయిన ఆలోచన ప్రవాహంలోంచి పువ్వు అనే ఒక ఆలోచనను మీరు పట్టుకోవాలి. మీ అంతరాత్మ స్వయంగా తానే అయిన ఆ ఆలోచన స్రవంతిని సులభంగా అందుకుంటుంది. ఆ పువ్వు ఊహ చిత్రాన్ని మీ అంతరాత్మలో, అంతరంగంలో మీరు స్పష్టంగా, స్థిరంగా ఓ అనుభూతిగా నిలిపి ఉంచుకోవాలి. ధ్యానంలో నిమగ్నులై ఆ పువ్వు భావచిత్రాన్ని స్మరణలోకి తెచ్చుకొని కాల్పనికంగా దానికి మెరుగులు దిద్దుతూ, విపులీకరిస్తూ కోరుకున్న రంగును, ఆకారాన్ని, పరిమాణాన్ని రూపుదిద్దుకుంటూ ఉండాలి. ఇంకా ఆ పువ్వును మీరు సంకల్ప మాత్రాన కావలసినప్పుడు కావలసిన చోటులో పరిపూర్ణంగా వెంటనే సృష్టించవచ్చు. పువ్వు స్వరూపాన్ని జ్ఞాపకంలో స్థిరంగా ఉంచి దానికి చక్కగా రంగులు అద్దవచ్చు. అంతరాత్మ ప్రమేయం లేకుండా ఆలోచన సర్వస్వమే అయి ఉన్న ఆ తండ్రి విస్తృతాన్ని ఓ భౌతిక సాంద్ర స్వరూపంతో సృజించగలగడం అసాధ్యం. ఆలోచనను స్వీకరించి నిలబెట్టుకొని ధ్యానించి సృష్టించగలగటం కుదిరే పని కాదు కనుక ఇప్పుడు సృష్టి అని దేన్ని మీరు అంటున్నారో వాస్తవంగా అది ఎప్పుడో శాశ్వతంగా ఉంటున్న ఓ జీవితపు విలువ మాత్రమే. నిజానికి సృష్టికి ప్రారంభం లేదు, అంతమూ లేదు. ఆలోచన పదార్థంలోంచి సర్వస్వాన్ని సృజించింది స్వయంగా దైవాలే అయిన మీరే. కాంతి దేహదారులు మీరే. ఆలోచన సర్వస్వమైన ఆ తండ్రి తనయులై ఉన్న మీరే సర్వస్వాన్ని సృజించారు. తనయులు సృష్టించిందంతా ఆ తండ్రి విస్తృతానికి చెందుతుంది. మీ చుట్టూ కనిపిస్తుందంతా పదార్థమే. ద్రవ్యరాశి అని దీన్ని మీరు అంటూ ఉంటారు. ఆ పదార్థమే దైవం. సర్వస్వము దైవమే కనుక ఆ పదార్థాన్ని సృష్టించిన మీరు శిల్పులే కన్నా మహాశిల్పులు. సాక్షాత్తు దైవాలే మీరు. ఆలోచనతో పదార్థాన్ని, పదార్థంలోని మీ ఆశయాలకు అనుగుణ్యంగా చిత్ర వైచిత్ర్యాలతో మీరు కోరుకున్న సర్వస్వరూపాలను సృష్టిస్తూ ఉన్నది కూడా స్వయంగా మీరే. ఆలోచనలోంచే సర్వస్వము సంభవించింది. అన్ని భౌతిక పదార్థ విశేషాలు అనుభూతిగా ఆప్యాయంగా స్వీకరించి మిగుల్చుకున్న ఆలోచనల వల్లే సృష్టించబడ్డాయి. ఏది సృష్టించబడాలన్నా అంతరాత్మలో ఓ ఆశయ స్వరూపంతో ఆ ఆలోచన మొదట్లో స్వీకరించబడే ఉండి తీరాలి. అనుభూతి స్వరూపపు ఆశయాలుగా రూపొందిన ఆలోచన స్రవంతి అంతరాత్మలో సంప్రతిష్ఠితమైన దేవుళ్లే పరమాత్మ స్వరూపమై పితృస్థానంలో ఉన్న పదార్థంలోంచే సర్వభౌతిక విశేషాలను సృష్టించారు. మరో విశేషాన్ని గమనిద్దాం. ప్రతి పదార్థాన్ని ఆవరించి కాంతి ఉంటుంది. కాంతి ప్రకంపనాల వేగాన్ని తగ్గించగలిగితే అది స్థూల పదార్థంగా మారుతుందని భౌతిక శాస్త్రజ్ఞులు కొందరు సిద్ధాంతాలను ప్రస్తుతం ప్రతిపాదిస్తున్నారు. వాళ్ళ ఊహ సరైనదే. మరి ఆ కాంతి ఎక్కడి నుంచి వస్తుందనుకుంటున్నారు? మీరు మీ ఆలోచనలోంచి, దైవంలోంచి. ఓ ఆలోచనను ధ్యానించి అనుభూతి స్వరూపంతో ఆప్యాయంగా నిలుపుకోగలిగితే ఆ ఆలోచన విస్తరించి తన ప్రకంపన వేగాన్ని తగ్గించుకొని కాంతి ప్రకంపన వేగాన్ని సంతరించుకుంటుంది. కాంతి కణాల తీవ్ర చలనాలను తగ్గించి దాన్ని సాంద్రీకృతం అంటే సంక్షిప్తం చేయగలిగితే ధన రుణ ధృవాలను పొందుపరుచుకున్న విద్యుదయస్కాంత క్షేత్రాన్ని మీరు సృష్టించగలుగుతారు. విద్యుత్ అనబడుతున్నది ఇదే. విద్యుదయస్కాంత క్షేత్ర ప్రకంపనాల స్థాయి కన్నా తక్కువ స్థాయిలోనే ఆలోచనల ప్రకంపనలను తగ్గించగలిగినప్పుడే ఆ క్షేత్రం మరింత సాంద్రతను పొందుతూ గడ్డకడుతూ సూక్ష్మ పదార్థంగా పరివర్తితమవుతుంది. ఆ సూక్ష్మ పదార్థం మరింత గట్టిపడుతూ పరమాణు రూపాన్ని అణువుల నిర్దిష్ట అమరికల ద్వారా భౌతిక పదార్థ మౌలిక వస్తు స్వరూపాన్ని పొందుతుంది. భౌతిక వస్తువుని ఆ స్థితిలో స్థిరంగా నిలిపి ఉంచుతున్నది కూడా ఓ ఆశయంగా, ఆత్మానుభూతిగా సృష్టించి జరుపుతున్న ఓ ఆలోచనే.
దేనికి వేగపు హద్దు లేదో ఆ ఆలోచనను పట్టుకొని కాంతి స్థాయి దాకా విస్తరించేలా పరివర్తించి ఆ తర్వాత ఆ కాంతి ప్రకంపనల వేగాన్ని తగ్గించడం వల్లే దీని సృష్టి, దాని సృష్టి, మీ చుట్టూ ఉన్న సర్వస్వపు సృష్టి సంభవించింది. బంగారు స్వాములు, ఈ జగత్తులోని సౌందర్యాన్నంతటినీ స్వంత ఆలోచన వైవిధ్యాలతో స్వయంగా కల్పించి సృష్టించింది మీరే. ఆలోచన నుంచి కాంతిలోకి, విద్యుదయస్కాంత క్షేత్రాల్లోకి, మూల పదార్థాల్లోకి, స్థూల స్వరూపం దాకా కేవలం ఆలోచన చేయడం వల్ల ఓ అనుభూతిగా మీ అంతరాత్మలో ఊహ చిత్రాన్ని ప్రతిష్ఠించు నిలుపుకోవడం ద్వారా అన్నింటినీ సృష్టించింది స్వయంగా మీరే. నిజంగా ఓ ఆలోచన మాత్రమే అయిన మీరు మీ అనుకంపన వేగాన్ని తగ్గించుకొని కాంతిగా మారి మీ కాంతి దేహంలోనే ధ్యానించి ఆ మీ కాంతి ఉనికిని అర్థం చేసుకొని మిమ్మల్ని ఆ కాంతి స్వరూపులుగానే ప్రేమించుకొని ఆ ప్రేమతోనే మరో మెట్టు దిగి మీ ప్రకంపనలను మరింత సాంద్రీకృతం చేసుకొని విద్యుదయస్కాంత క్షేత్రస్థితిని పొందగలిగారు. మీ సాలోచన ధ్యాన ఫలంగా అయస్కాంత క్షేత్రస్థితిని పొందిన ఆ దైవాన్ని మరింత సాంద్రీకృతం చేస్తూ ఘనీభవించిన ఆలోచనా స్థితి అయిన స్థూల పదార్థాన్ని, ఆలోచనా స్థితుల్లో అతి తక్కువ స్థాయిలో తయారై ఉన్న పదార్థాన్ని జగత్పిత తనను తానే పరివర్తించుకున్న ఓ కొత్త పరిధిని, పరిమాణాన్ని సృష్టించారు. ఆ విధంగా మీ మొదటి చైతన్యం ఆలోచనను పదార్థంగా మార్చే జ్ఞానాన్ని, సృష్టి శాస్త్రం అనబడుతున్న జ్ఞానాన్ని గుర్తించడమే. ఆ జ్ఞానం ఎవరికీ బోధింపబడలేదు. సిద్ధించి అర్థం చేసుకోబడిన జ్ఞానమే అది. జీవితంలో సంపూర్ణంగా తదాత్మ్యం చెంది అర్థం చేసుకోబడిన జ్ఞానం అది కనుక. ఆ సృష్టి జ్ఞానం వల్లే స్వరూప జగత్తు సర్వస్వము ఏర్పడింది. స్వరూప జగత్ నిర్మాణం ప్రారంభమవుతున్న సమయంలో కాంతిదేహ స్థితిలో ఉన్న దైవాలు ధ్యానం కాంతి ఆశయాన్ని పదార్థంలో ప్రతిష్ఠించి ప్రతిష్ఠించే క్రియలో లెక్క పెట్టలేనన్ని కోట్ల సూర్యులను సృష్టించారు. ఆలోచన కాంతిగా సంక్షిప్తీకరించబడి విద్యుదయస్కాంత క్షేత్రస్థితిని పొంది మరింత సాంద్రతను సంతరించుకుంటున్నప్పుడు ముందుగా తయారైన అనంత వాయుమేఘాల ఘనీభవన వల్లనే ఈ కోటాను కోట్ల సూర్యులు ఉద్భవించారు. ఆ సూర్యుల నుంచి వాటి చుట్టూ ప్రదక్షిణాలు చేసే గోళాలు, గ్రహాలు ఏర్పడి సూర్య కుటుంబాలు ఏర్పడ్డాయి. ఈ గ్రహాల మీద దేవుళ్ళు తమ సృష్టిని కొనసాగించారు, రచించారు, రూపకల్పన చేశారు, నిర్మించారు, తీర్చిదిద్దారు. ఈ సృష్టి కార్యం యుగాల పర్యంతం కొనసాగింది. ఈ సూర్యమండలాలను, ఈ విశ్వాన్ని, సమస్త విశ్వాలను, ఈ బ్రహ్మాండాన్నంతా సృష్టించింది ఎవరనుకుంటున్నారు? సాక్షాత్తు మీరే. వాటి రూపకల్పనలను చేసిందంతా మీరే. మీరు చేసిన ప్రతి సృష్టి కార్యము, మీ ప్రతి ధ్యానము మీ అనుభవాన్ని పెంచింది, మీ అనుభూతి అవగాహనలను పెంచింది, మీ ఆత్మజ్ఞానాన్ని పెంచింది. వెలకట్టడానికి వీల్లేని సంపదే అది, నిజమైన నిధే అది. మీ అనుభూతుల్లోంచి భౌతిక దృశ్య జగత్ నిర్మాణం జరిగింది.
ప్రప్రథమ కాంతి రేణువులై విరజిమ్మబడుతున్నప్పటి మీ దివ్యత్వంలోంచే, సృష్టికర్తలైన మీలోంచే, ప్రథమ కారణమైన ఆలోచన అనే తండ్రిలోంచే, మీ సార్వభౌమ మహాసంకల్పంలోంచే సర్వస్వాన్ని మీరు సృష్టించారు. సర్వస్వాన్ని, విశ్వాలను సృష్టించింది దేవుడు కాదు, ఆ దేవుడే. ఆ విశ్వాలన్నీ అనుభూతి రూపంలో మీ అంతరాత్మలో సుప్రతిష్ఠితమైన ఆలోచన మూలమైన సంకల్పంలో ఆ విశ్వాల సర్వస్వాన్ని, ఈ బ్రహ్మాండాన్నంతా సృష్టించింది స్వయంగా మీరే. భూమి అనబడుతున్న ఈ గ్రహం మీదకు అనేక యుగాలకు పూర్వమే ప్రస్తుతం ఇక్కడ ఇప్పుడున్న మీలో అత్యధిక శాతం మంది వచ్చి ఇక్కడ సృష్టికి, ఇక్కడ జీవ సర్వస్వ వికాసానికి ఆద్యులయ్యారు. మీరు కాలాన్ని గణించే పద్ధతిలో కొన్ని మిలియన్ల సంవత్సరాల కాలంలో ఆలోచన అనే తండ్రి నుంచి స్వీకరించి మీ అసమాన మేధస్సుతో, మీ మహాప్రజ్ఞతో, మీ మహాసృజనాత్మక శక్తితో మీ ఆశయాలను ఈ భూతలంలో రూపకల్పన చేశారు. వాయువులు నీళ్లతో కలిసినప్పుడు జరిగే ప్రతిచర్యల ఫలితంగా తయారైన బ్యాక్టీరియా నుంచి జీవకణాలను కాంతి జీవులైన మీరే చేశారు. ఆ జీవ నిర్మాణాలనే బంకమట్టిని ఉపయోగించి విభిన్న జీవితపు విలువలను మీరు సృష్టించారు. ప్రారంభంలో జరిగిన మీ సృష్టి మామూలు పోగుపెట్టిన పదార్థంలాగా మాత్రమే ఉండేది. ఓ జీవము ముద్ద అని మనం వర్ణించుకోవచ్చు. మీ సృజనాత్మకత అతి సాధారణంగా అప్పుడు ఉండేది. ఎందుకంటే అప్పుడప్పుడే పదార్థం గురించి, దాన్ని ఉపయోగించి చేయగల సృష్టి గురించి మీరు తెలుసుకుంటున్నారు కనుక. కానీ కొన్ని యుగాలు గడిచేసరికి మొక్కలను, జంతువులను, మిగిలిన అన్ని జీవరాశులను ఈ తలంలో మీరు సృష్టించగలిగారు. మీ సృజనాత్మక అనుభూతిని వ్యక్తీకరించే విధంగానే మీ సృష్టిగా జీవరాశుల నిర్మాణం జరిగింది. మీ సృజనాత్మక జీవం వ్యక్తీకరించబడి స్వయం చలనం, స్వయం వ్యక్తీకరణ సామర్థ్యాలు ఉన్న జీవరాశుల సృష్టి జరిగింది. మీలో కొందరు కలిసి ఓ పుష్పాన్ని సృష్టించారు. ఆ పుష్పాలకు రంగులు పరిచయం చేశారు. పరిమళాన్ని దానికి కలిపారు. ఆ తర్వాత ఆ పుష్పానికి అన్ని లక్షణాలను, హంగులను, అలంకరణలను పూర్తి చేశారు. ఆ పదార్థ విశేషాలన్నింటినీ సృష్టించడానికి మీరు ఏ శ్రమ పడలేదన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాంతి జీవులుగా ఉన్న మీకు శ్రమించే భౌతిక శరీరాలు లేవు కనుక ఏ రూపాన్ని మీరు కోరుకుంటున్నారో ఆ స్వరూపాలుగానే మీరు తక్షణం తయారవుతూ వచ్చారు. పదార్థానికి ఓ అస్తిత్వాన్ని, ఓ వ్యక్తిత్వాన్ని, ఓ వివేకాన్ని, ఓ రూపాన్ని పరికల్పిస్తూ మీ సృష్టి సర్వస్వంలో మీరే స్థితులై భాగస్వాములయ్యారు. మీ సృష్టిలో జరిగిన ప్రతి కల్పన ఓ సజీవాకృతిని, ఓ వివేకాన్ని మీ నుంచి పుణికి పుచ్చుకున్న తర్వాత ఆ సృష్టి నుంచి మీరు తప్పుకున్నారు, మరింత మెరుగైన కల్పనలకు సజీవాకృతులను నిర్మించే నిమిత్తం.
ప్రాణం అనబడుతున్న సృష్టికర్త శ్వాసే పదార్థ స్వరూపాలలో నిక్షిప్తం కాకుండా ఉంటే ఈ ఇలా తలం మీద ఇంత శోభ, ఇంత ఔన్నత్యం ఉండేవి కావు. మీ సృష్టిలోకి మీ శ్వాసను, వివేకాన్ని, జన్యు పరిజ్ఞానాన్ని, జీవస్ఫూర్తిని నిక్షిప్తం చేసింది స్వయంగా మీరే. ఉనికికి ఓ పరమార్థాన్ని, జీవితానికి ఓ మార్గాన్ని నిర్దేశించే స్వీయ స్ఫూర్తి వల్లే జీవకణాల్లోని జన్యు పరిజ్ఞానాన్ని పరస్పరం పంచుకుంటూ పరిణామ క్రమంలో ఎదిగే కొత్త జీవజాలాల ఆవిర్భావం సుసాధ్యం కాగలిగింది. కొత్తగా రూపుదిద్దుకుంటూ జన్మిస్తున్న జీవజాలాల్లో కూడా ఆ జీవప్రజ్ఞ, జీవస్ఫూర్తి, ప్రాణాధారమైన దివ్య శ్వాస సృష్టికర్తలైన మీ సృజనాత్మక జీవేచ్ఛ మూల సంకల్పంలోంచే ఉద్భవించి ప్రకటితం కాగలిగాయి. సర్వజీవరాశుల్లో వ్యక్తీకరింపబడుతున్న ఈ జీవ స్ఫూర్తికి మీ దివ్య సంకల్పాలే మూలం. సర్వస్వానికి సృష్టికర్తలు స్వయంగా మీరే, దైవాలు మీరే. అత్యంత స్పష్టంగా, అత్యంత విపులంగా, పరిపూర్ణంగా ఓ ఆహార క్రమపు సృష్టి రచన భూతలంలో పూర్తి అయ్యేంత వరకు తమ సృష్టిలోని పదార్థాలను స్వయంగా అనుభవిస్తూ తమ సృజనాత్మక వ్యక్తీకరణలను తమ సృష్టిలోని పదార్థాలలోంచి కాకుండా స్వయంగా తమంతట తామే కొనసాగించడానికి ఉపయుక్తమైన ఓ వాహనాన్ని, ఓ ఉపకరణాన్ని, ఓ భౌతిక శరీరాన్ని తమ కోసమే స్వయంగా సృష్టించుకోవాలనే నిర్ణయాన్ని దేవుళ్ళు తీసుకోలేదు. ఆ మహాదాశయం కోసమే మానవుడిని దేవుళ్ళు సృష్టించారు. ఇక ఆలోచన విషయానికి వద్దాం. ఆలోచన అన్నది అన్నిటిలోంచి చొచ్చుకుపోయే ఓ అనంత వేగతరంగం. భౌతిక పదార్థంలోంచి సునాయాసంగా పయనించగల అత్యంత మహాసూక్ష్మ ప్రకంపనం. కనుక కాంతి దేహ స్వరూపధారులుగా ఉంటున్న ఆలోచనామూర్తులైన దేవుళ్ళు ఓ పువ్వుగా తయారవుతున్న వాటి పరిమళాలను ఆఘ్రాణించలేరు. ఓ వాయుపవనంలాగా వాళ్ళు వీస్తూ ఉంటున్నారు కనుక వృక్షాల మధ్యలోంచి చరించగలుగుతున్నా వాటి స్పర్శను అనుభవించలేరు, వాటిని ఒడిసి పట్టుకోను లేరు. ఓ రాతిలోకి ప్రవేశించి బయటకు వస్తున్నా దాని కాఠిన్యాన్ని గుర్తించలేరు. తనకన్నా తక్కువ ప్రకంపనాల స్థాయి సాంద్రతను మహా సూక్ష్మ ప్రకంపన విస్తృతం అయిన ఆలోచన గుర్తించగలగడం అసాధ్యం కనుక. ఓ పువ్వును వాసన చూడటానికి, పట్టుకోవడానికి, అలంకరించుకోవడానికి, దాని శోభను, సౌందర్యాన్ని గుర్తించడానికి ఆ పువ్వు ఏ ప్రకంపనా వేగంతో కంపిస్తూ ప్రకటితమవుతూ ఉందో అదే ప్రకంపనా వేగంతో దాదాపుగా ప్రకంపించే పదార్థంతో నిర్మించబడి ఉన్న ఓ భౌతిక శరీరాన్ని ఆ దేవుళ్ళు విధిగా సృష్టించక తప్పదు.
మానవుడి సృష్టి ఈ విధంగానే జరిగింది. భౌతిక తలంలో సర్వస్వపు సృష్టి జరిగిన తర్వాత ఆ సృష్టిని అనుభవిస్తూ తమ సృజనాత్మక అభివ్యక్తీకరణానికి ఉపయుక్తమైన భౌతిక మానవ శరీరాకృతుల్ని ఆలోచన విస్తృత రూపులు, కాంతిజీవులు అయిన దేవుళ్ళు తమ సాంద్రతను పదార్థపు స్థాయి దాకా సంక్షిప్తీకరించుకొని తమ కోసమే స్వయంగా సృష్టించుకున్నారు. ఆలోచన అన్నది అతి తక్కువ స్థాయి స్థూల పదార్థ రూపాన్ని ధరించింది. ఓ మహాదాశయపు ఆలోచనలోంచి దైవపు వాహనంగా మారినప్పుడు మానవుడు సృష్టించబడ్డాడు. దేవుడికి ఓ పరిపూర్ణమైన ఆశ్రయమే ఆ శరీరం. ఆ దివ్యాత్మను, ఆ దివ్యకాంతి శరీరాన్ని భౌతిక మానవ శరీరం తనలో నిలిపి ఉంచుకోగలుగుతుంది. ఆ శరీరంతో దేవుళ్ళు భూలోక వాసులు కాగలుగుతున్నారు. పువ్వుల్ని చూడగలుగుతున్నారు, పట్టుకోగలుగుతున్నారు, వాటి పరిమళాలను ఆఘ్రాణించగలుగుతున్నారు. ఆ అనుభవాన్ని అనుభూతులుగా తమ ఆత్మల్లో శాశ్వతంగా నిలిపి ఉంచుకోగలుగుతున్నారు. తమ భావ సంపదను పెంచుకోగలుగుతున్నారు. ఓ వృక్షాన్ని దర్శించి ఆ రూపాన్ని ధ్యానించగలుగుతున్నారు. ఆప్యాయంగా ఆ వృక్షాలను, మొక్కలను స్పర్శించగలుగుతున్నారు. వాటి శోభను గుర్తించగలుగుతున్నారు. ఒకరినొకరు చూసుకోగలుగుతూ, స్పర్శించుకోగలుగుతూ, కౌగిలించుకోగలుగుతూ, పరస్పరం సంభాషించుకోగలుగుతూ ఉన్నారు. తమని తాము పెంచి పోషించుకోగలుగుతున్నారు. అందరినీ గమనిస్తూ చాపల్యాలలో చిక్కుకోగలుగుతున్నారు. దేవుళ్ళు మానవ రూపాల్లో అద్భుత సాహసకృత్యాలను చేయగలుగుతున్నారు. పదార్థంతో ఆడుకుంటూ తమ అనుభూతులను పెంచుకోగలుగుతున్నారు. ఈ విధంగా పదార్థ సాంద్రత ఏ మాత్రం లేని కాంతిజీవులైన దేవుళ్ళు తమ ఆశయాలకు అనుగుణ్యంగా ఉన్న ఓ భౌతిక కాయాన్ని సృష్టించారు. దేహావరణలో ఉంటూ మరో తలం మీద ప్రవర్తించగలుగుతున్నారు. సాంద్రీకృత ఆలోచన పరివర్తిత భౌతిక తలంలో జీవించగలుగుతున్నారు. దివ్య మానసమే తన నిజ ప్రజ్ఞతో మాంస నిర్మిత దేహ స్వరూపంతో మానవుడయ్యింది. దైవమే మానవుడయ్యాడు. మానవుడే దైవమయ్యాడు. దైవమే మానవ స్వరూపంతో తనను తాను అభివ్యక్తీకరించుకుంటున్నాడు. దైవమే మానవ రూపంలో తన వ్యాపకత్వాన్ని శాశ్వతంగా కొనసాగిస్తుంది. ఎన్నో ప్రయోగాల తర్వాతే తొలి మానవులు భూతలం మీదకు వచ్చారు. సృష్టి మొదట్లో పురుషులు మాత్రమే ఉండేవారు. అప్పట్లో వాళ్ళకి జననేంద్రియాలు కూడా బాహ్యంలో ఉండేవి కావు. తమ శరీరం లోపలే జరిగే జీవకణాల పునరుత్పత్తితో సరిగ్గా తమ ప్రతిబింబాల వంటి మానవులని అప్పటి మానవులు సృష్టించగలిగేవాళ్ళు.
పుడుతున్న మానవులందరినీ ఒకే రూపంగా అప్పుడు ఉండేది. అతి సౌమ్యంగా అప్పటి మానవులు ఉండేవాళ్ళు. ఇప్పటి వాళ్లకు అప్పటి స్వరూపాలు ఎంతో వికారాన్ని పుట్టించవచ్చు. కానీ అప్పటి దేవుళ్లకు ఆ స్వరూపాలు ఎంతో సుందరంగా, రమణీయంగా కనిపించేవి. దురదృష్టవశాత్తు వేగంగా పరిగెత్తే సామర్థ్యం వాళ్లకు అప్పట్లో ఉండేది కాదు. అందువల్లే జంతువులకు ఆహారంగా వాళ్ళు బలైపోతుండేవారు. అందువల్ల దేవుళ్ళు అనేక ప్రయోగాలను ఎంతో కాలం పాటు కొనసాగించి అప్పటి మానవ శరీరాన్ని క్రమేపీ చక్కదిద్దారు, తీర్చిదిద్దారు. భూతలం మీద తమ ఆధిపత్యాన్ని నిలుపుకోగల మనుషులుగా మలిచారు. మానవ శరీర నిర్మాణం పరిపూర్ణతను అందుకున్న వెంటనే దేవుళ్ళందరూ ఉత్సాహంతో ఆ శరీరాల్లోకి ప్రవేశించి జీవితాన్వేషణలో మహాద్భుత సాహసకృత్యాలను చేయడానికి ఉద్యుక్తులయ్యారు. ఎంతో ప్రతికూల పరిస్థితులు ఎదురైనా వెంటనే తగిన మార్పులను తనువులో చేసుకొని ఎంతో ప్రమాదకరమైన వాతావరణాల్లో కూడా కాంతిజీవులు జీవనం, సహజీవనం చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండే విధంగా ఈ మానవ దేహ నిర్మాణం అద్భుత సాంకేతికతలో నిర్మితమైంది. ఆ దేవుళ్ళు తమ అధ్యయనంలో అనుభూతులుగా మిగుల్చుకున్న ఆలోచనలన్నీ ఆ శరీరంలోని అన్ని కణాల్లోనూ జన్యు సమాచారంగా నిక్షిప్తమై పునరుత్పత్తి తర్వాత సరిగ్గా అలాంటి దేహాలే మళ్ళీ సృష్టించబడుతూ ఉండేవి. ఆ విధంగా ఎంతో కాలం గడిచిన తర్వాత గర్భాశయం స్త్రీ శరీరాల సృష్టి జరిగింది. ఎంతో వితరణతో పంచుకోబడిన జన్యు సమాచార జ్ఞానం వల్లే పృథ్వీ మీద స్త్రీ స్వరూపం సృష్టించబడింది. నిర్దిష్ట రూపాలు పరిస్థితులకు స్త్రీలకు ఏర్పడ్డాయి. ఓ పురుషుడు అప్పటి వరకు తాను సాధించి ఉన్న జ్ఞానాన్ని తన శుక్ల కణంలోనూ, ఒక స్త్రీ తన శోణిత కణంలోనూ నిక్షిప్తం చేసి ఉంచుకోగల సామర్థ్యాన్ని సంతరించుకున్నారు. సంభోగ క్రియల్లో శుక్ల శోణితాల కలయిక మరింత మెరుగై సంతానోత్పత్తి సంభవాలను దారితీసింది. తల్లిదండ్రుల కన్నా మెరుగైన సంతానమే సంభవిస్తూ ఉన్న మరింత మెరుగైన కాంతిదేహాలు మాత్రం ఆ సంతానంలో ఏర్పడలేని పరిస్థితి ఈ పద్ధతిలో కొనసాగింది. Thank you, thank you Ramta master, thank you very much, thank you friends, thank.